మన భారతదేశాన్ని ఒక అద్భుతమైన ఆభరణంలా భావిస్తే ఆ ఆభరణానికి మెరిసే వజ్రం లాంటి రాష్ట్రం మణిపూర్. మణిపూర్ రాష్ట్రాన్ని సాధారణంగా భారతదేశపు రత్నం అని పిలుస్తారు. కానీ ఎందుకు ఈ రాష్ట్రాన్ని భారతదేశపు రత్నం అని పిలుస్తారో మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో ఆ పేరు వెనక గల చరిత్ర, సంస్కృతి మరియు మణిపూర్ రాష్ట్ర వింతలు, విశేషాలు వివరంగా తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. మణిపూర్ అనే పదానికే మనుల నేల అని అర్థం. ఎక్కడ చూసినా పచ్చని కొండలు, చుట్టూ మేఘాలతో కూడిన ప్రకృతి సోయగాలు, ఇవన్నీ కలిపి ఒక చిత్రంలా కనిపిస్తాయి. మణిపూర్ రాష్ట్రంలో లోక్తక్ సరస్సు గురించి విన్నారా? ఇది ఈశాన్య భారతదేశంలోనే అతిపెద్ద తీయని మంచినీటి సరస్సు. ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ఫుమ్డిస్ అనే తేలియాడే దీవులు ఉంటాయి. గడ్డి, మట్టి, వేర్లతో తయారైన ఆ ఫుమ్డిస్ మీదే ఇల్లు కట్టుకొని జీవనాన్ని కొనసాగించే ప్రజలు ఉన్నారు. మీరు ఒక్కసారి ఈ ప్రదేశాన్ని చూసినా అది ఏదో కలల్లో చూసిన ప్రపంచంలా అనిపిస్తుంది. అదేవిధంగా మణిపూర్లోని కాంగ్లా కోట, దచుకౌ వ్యాలీ, జపాన్ యుద్ధ సమాధులు ఇవన్నీ కొత్తగా చూసేవారికి ఓ ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మణిపూర్ రాష్ట్రాన్ని ప్రకృతి రత్నం అని పిలుస్తారు. మణిపూర్ చరిత్ర గనక పరిశీలిస్తే మణిపూర్ అంటే కేవలం అందాలు మాత్రమే కాదు, చరిత్రలో కూడా ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ సైన్యం భారత్ మీద దాడి చేసినప్పుడు మణిపూర్లోని ఇంఫాల్ యుద్ధం కీలక మలుపు తిప్పింది. బ్రిటిష్ సైన్యం భారత సైనికుల సహకారంతో జపాన్ దాడిని ఆపగలిగింది. ఆ సమయానికే ఈ నేల ధైర్యానికి ప్రతీకగా నిలిచింది. చరిత్ర చెబుతున్నది ఏమిటంటే ఎవరు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మణిపూర్ తన ప్రత్యేకతను, తన గౌరవాన్ని నిలబెట్టుకుంది అని. అదేవిధంగా మణిపూర్ సంస్కృతి సాంప్రదాయాలు కూడా వజ్రం లాంటివే. అక్కడి ప్రజలు శాంతిని, ఐక్యతకు ప్రాధాన్యతనిస్తారు. ఇక్కడి మణిపూర్ డ్యాన్స్ కూడా ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. ఈ నృత్యం యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీనిలో శ్రీకృష్ణుడు రాధ మాధుర్యం ఆధారంగా నృత్యాన్ని సమకూర్చారు. సంగీతం, దుస్తులు, భావ ప్రకటన ఇవన్నీ చూసేవారికి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇంకా ఇక్కడ జరిగే లై హరావా ఫెస్టివల్, సంగై ఫెస్టివల్ లాంటి పండుగలు ప్రజల ఉత్సాహాన్ని, సంస్కృతిని తెలియజేస్తాయి. ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించని కేవలం మణిపూర్లోని లోక్టక్ సరస్సు చుట్టుపక్కల ఉండే ఒక ప్రత్యేక జాతి జింక సంగై జింక. ఇక్కడి సంగై జింకలు ఆ రాష్ట్ర ప్రతీకలుగా చెప్పబడతాయి. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో భారత గౌరవాన్ని ఇనుమడింపజేసిన లేడీ బాక్సర్ మేరీ కోమ్ గారు కూడా మణిపూర్ చెందినవారే. ఆమె యొక్క ఆత్మవిశ్వాసం, పట్టుదల మణిపూర్ నేలలో పుట్టిన ఒక నిజమైన రత్నంలాగా చెప్పవచ్చు. నాడు మణిపూర్ అందాలు చూసి బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ 20వ శతాబ్దంలో Jewel of India అని మణిపూర్ను పిలిచాడు. ఆ మాట అప్పటి నుంచి నేటి వరకు మారలేదు. ఈశాన్య భారతదేశానికి ప్రవేశ ద్వారం లాంటి మణిపూర్ ఒక వ్యూహాత్మక ప్రాధాన్యం కలిగి ఉంది. ఇది మయన్మార్ సరిహద్దుకు దగ్గరగా ఉండడంతో వాణిజ్యం, రక్షణ పరంగా ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. నిజంగా చెప్పాలంటే మణిపూర్ అంటే కేవలం ఒక రాష్ట్రం కాదు, అది మన దేశానికి ప్రకృతి ఇచ్చిన ఒక ఆభరణం లాంటిది. ప్రకృతి సోయగాలు, చరిత్ర, ధైర్యం, సంస్కృతి మాధుర్యం, క్రీడా ప్రతిభ ఇవన్నీ కలిపి మణిపూర్ను నిజంగా భారతదేశ రత్నంలా నిలబెట్టాయి. ఈ వీడియోలో మణిపూర్ గురించి తెలుసుకోవడం మీకు ఎలా అనిపించింది? ఈ రాష్ట్ర అందాలు, చరిత్ర, సంస్కృతి నిజంగా మన భారతదేశం రత్నమే కదా? ఇలాంటి మరిన్ని రహస్యాలు మరియు జాతీయ, అంతర్జాతీయ అద్భుత ప్రాంతాల గురించి తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.